హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Ee Tharam Kodalu. కథ చాలా చాలా బాగుంది కదూ. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా మరి? పగలు విద్యాలయానికి వెళ్ళడం, తీరిక సమయాల్లో లైబ్రరీకి వెళ్ళడం, సాయంత్రం వేళప్పుడు కొండ మీద షికారుకో ఆటలకో వెళ్ళడం, లేకపోతే సినిమాలకు వెళ్ళడం మొదలైన కార్యక్రమాలతో ఎక్కడా తీరిక లేనట్టు మనసుకి ఉత్సాహంగానూ ఆనందంగానూ ఉండేది. ఇదివరకు మా ప్రైవేటు మాస్టార్ని కూడా తరచూ కలుసుకుంటూ ఆయనతో కొంత కాలక్షేపము చేస్తూ ఉంటే ఎన్నెన్ని విషయాలో ఆయన వల్ల నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుండేది. ఆయనతో ఒకరోజు గోష్ఠిలో నాటకాలు, నాటక ప్రదర్శనలు ప్రస్తావన వచ్చాయి. ఆయన చెప్పిన విషయాలన్నీ వింటుంటే ఎంతో ఆశ్చర్యజనకంగా ఉంటూ వచ్చింది. ఒక రోజున మాటల సందర్భములో ఇక్కడ నాటకాలను నువ్వెప్పుడన్నా చూశావా అని అడిగారు. లేదన్నాను. రేపిక్కడ షేక్స్పియర్ నాటకం లైసియం థియేటర్లో వేస్తారు, వెళ్ళి చూసి రమ్మన్నాడు. మీరు కూడా రాకూడదా అన్నాను. మీరు పక్కనుంటే నాకేం సందేహాలొచ్చినా మిమ్మల్ని అడిగి తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది అన్నాను. సరే అయితే అన్నారు. మర్నాడు హేమ్లెట్ చూడ్డానికి వెళ్ళాం. ఆ నాటకశాల చూస్తేనే నిశ్చేష్టుడనయ్యాను. లోపల ప్రేక్షకులు కూర్చునే ఏర్పాట్లు, రంగస్థలం పక్కన వరండాలు, అదంతా చూస్తే నాటకం చూడకుండానే మరో ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనుభూతి కలిగింది. నాటక ప్రారంభం నుంచి తుది వరకు ఈ లోకంలో ఉన్నట్టే లేదు. నిజమైన తన్మయత్వం అంటే ఏమిటో ఆనాడు అవగాహన అయింది. తెర పడినప్పుడు ఆ కొద్ది క్షణాలలో మా మేస్టారు గారు చెప్పిన వ్యాఖ్యాన వచనాలు కూడా తలకు ఎక్కేవిగావు. విరామ సమయంలో బయటకు వచ్చి మేముభయులము టీ పుచ్చుకుంటున్న అప్పుడు కూడా నిద్రలో తిరుగుతున్నట్టుంది కానీ కేవలము జాగ్రద్దవస్థలో ఉన్నట్టు లేదు. సుమారు 3 గంటల సేపు కొన్ని వందల సంవత్సరాల వెనక డెన్మార్కులో ఉన్నాను అన్న భావన పూర్తిగా నన్నావహించింది. నాటకం అయిపోయిన తరువాత కొంతసేపటి వరకు నాటి నుంచి నేటికి రాలేకపోయాను. మా మేస్టారు గారు నా తన్మయత్వ స్థితి చూసి ఆశ్చర్యపోయారు. మొదట కొంతసేపటి వరకు నాటకుల ఉచ్చారణ నేను సరిగ్గా గ్రహించలేకపోయాను. త్వరలోనే అది తెలుసుకోగలిగాను. నాటి రంగాలంకరణ, నటీనటుల ఆహార్యం, వారి అలంకరణ, వేషధారణ, అపూర్వ నటనా కౌశలం చెప్పుకోవడానికి నాకు మాటలు చాలడం లేదు. నావలే నాటకాన్ని చూసి ఇటువంటి తన్మయత్వం పొందిన వారిని ఇంతకు ముందెప్పుడూ చూడలేదన్నారు మా మేస్టారు గారు. నాకెంతో చాలా వింతగా ఉన్నదండి. ఈ ప్రదర్శన అపూర్వమైన అనూహ్యమైన అనుభూతి కలిగించిందండి. మామా నాటకాలు మా దేశంలో కొన్ని చూసినా ఇటువంటి అనుభూతి ఎప్పుడూ కలగలేదు.
కలగడానికి తగ్గ సావకాశం కూడా లేదండీ. ఏమంటే మాకు రంగస్థలాలంటూ పెద్దవేవీ లేవు. అదొక పరిశ్రమ కింద, వ్యాపారం కింద, కళ కింద తయారు చేయగలిగిన స్థితిలో మేము లేము కాబోలు అనుకోవలసి వస్తుంది. ఈ నాటకం చూసిన తరువాత ఇక్కడ ఈ నాటక పద్ధతుల గురించి తెలుసుకోవాలనుంది. సినిమాలు మాటలు ఎలా ఉన్నా ఈ నాటకాలు మరికొన్ని చూడాలి అనుకున్నాను. తప్పకుండా చూడవలసినదే. వారానికోసారి కొత్త నాటకం తప్పకుండా వస్తుంది. నీకింత ఉత్సాహము ఉన్నందుకు నీవు వెళ్ళి చూడడం మంచిది. ఇంకొక్క చిన్న సలహా ఏమిటంటే నా పద్ధతిని బట్టి చెబుతున్నాను సుమా! నాటకం చూచి నిజమైన ఆనందం పొందవలెనంటే నీ ఒక్కడివే వెళ్ళడం మంచిది. నేను సాధారణంగా ఎప్పుడూ ఇంకొకరితోటి వెళ్ళను. నేనొక్కడినే కూర్చొని చూస్తుంటే కలిగే ఆనందం వేరు. మరొకళ్ళ పక్కన కూర్చొని ఏవో కబుర్లు చెప్పుకుంటే నా ఆనందానికి భంగం కలుగుతుంది. నాటకం మీద మన దృష్టి నిలవదు. అందుచేత నీవు కూడా ఒక్కడివే చూడడం అలవాటు చేసుకోవడం మంచిదనుకుంటున్నాను అని అన్నారు. మీరు చెప్పింది నిజమేను. నాకు అదే ఉద్దేశం కలిగింది అన్నాను. సెలవు తీసుకుని నా దారిన నేను వచ్చాను. నేను ఇంటికి వచ్చినా, భోజనం చేస్తున్నా మనసంతా ఆ నాటకానుభవంతోటే నిండి ఉంది. ఆ ఇంటావిడ ఏంటండీ ఇంత పరధ్యానంగా ఉన్నారు అని రెండు మూడుసార్లు హెచ్చరించిన తరువాత నేను నాటకానికి వెళ్ళడం, అక్కడ పొందిన అనుభూతి ఆవిడతో చెప్పాను. ఆవిడ చాలా సంతోషించింది. ఇలా తరచూ నాటకాలు చూడడం అలవాటైపోయింది. దానివల్ల సంభాషణ, ఉచ్చారణ నాకు బాగా పట్టుబడ్డాయి. వాళ్ళ వేషధారణ, నటనా పద్ధతులు నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. మా మేష్టారుగారు చెప్పినట్టు నేనెప్పుడు వెళ్ళినా ఒక్కడినే వెళుతుండేవాడిని. సాంఘిక నాటకాలు, అందులో హాస్యరస ప్రధాన నాటకాలు నన్నెక్కువగా ఆకర్షించేవి. నేనెక్కువగా ఆనందించగలిగేవాడిని. మన వాళ్ళెవళ్ళూ ఏ ఒక్కరిద్దరో తప్ప నాటకానికి రావడం నే చూళ్ళేదు. వాళ్ళకు ఆ భాష అర్థమయ్యేది కాదట. ప్రహసనంలో ఆ హాస్యము వాళ్ళకు తెలిసేది కాదట. నేను మట్టుకు చాలా ఆనందించేవాడిని. ఒక రోజున ఏదో ఒక కామెడీ చూడ్డానికి వెళ్ళాను. ఒంటరిగా రాగానే నా పక్కన ఒక అమ్మాయి కూర్చుంది. ఆమె కూడా ఒంటరిగానే వచ్చినట్లుంది. రెండవవైపు ఒక భార్యాభర్తలు, కొంచెం పెద్దవాళ్ళు కూర్చున్నారు. నా పక్కనున్న అమ్మాయికి అవతల ఒక యువ దంపతులు కూర్చునున్నారు. ప్రహసనం బ్రహ్మాండంగా ఉంది. ఒక రంగాన్ని మించి మరొక రంగం. అందులో సంభాషణా చాతుర్యం, ఆ సంభాషణలు నటీనటులు చెప్పే రీతుల్లో స్ఫురించే విపరీతార్థం ప్రేక్షకులను చాలా ఆనంద తరంగములలో ఓలలాడిస్తున్నది. నాటకం రెండవ అంకములో నుంచి నా పక్కనున్న అమ్మాయి నాతో సంభాషించవలెనని, నాకింకా చేరువగా రావలెనని చేస్తున్న ప్రయత్నము కొంతసేపటికి గమనించాను. కాని నేనేమీ తెలియనట్టే చూడనట్టే ఊరుకున్నాను. ఆ తరువాత నాటకంలో ఏదో ఒక గొప్ప జోక్ వినపడ్డది. ప్రేక్షకులు కడుపు చెక్కలయ్యేటట్లు నవ్వుతున్నారు. నటుల సంభాషణ మాకేమీ వినపడ్డానికి వీల్లేనంత కోలాహలంగా వున్నది. ఆ ఘట్టంలో కడుపు పట్టుకుని నవ్వుతూ నవ్వుతూ నా పక్కనున్న ఓ బాయ్ అని అతి సహజంగా తనవారినెవర్నో కౌగిలించుకున్నట్లు ఆ నవ్వుల్లో నన్ను కౌగిలించుకుని ఓ సారీ మన్నించండి అంది. మన్నించడానికేముంది? చాలా బాగుందన్నాను నేనూ నవ్వుతూ. ఏమిటీ? అంది నాకేసి చూస్తూ. అబ్బే నాటకం చాలా బాగుందన్నాను. బ్యాడ్ బాయ్ అంది నా భుజం ఒకసారి నొక్కి. తరువాత అవకాశం వచ్చినప్పుడల్లా ఇక్కడ ఈ సీను మటుకు పదే పదే పునరావృతమవుతుండేది. నేను ఏమీ అనలేక, ఏమన్నా అంటే మోటుగానూ, అనాగరికంగానూ వుంటుందేమోనని సందేహించి ఊరుకున్నాను. నాటకం అయిపోయి తరువాతను బయట వసారాలోకి రాగానే ఆ అమ్మాయి నాకోసం అక్కడే నిలబడి నా పక్కన నడుస్తూ నాతో మాట్లాడడం ప్రారంభించింది. ఏమండీ, నాటకం బాగుందా? మీరు బాగా ఆనందించారా? అన్నది. నాటకం చాలా బాగున్నది. చాలా ఆనందించాను. అందులో మీరు పక్కనుండడం వల్ల మరీ ఆనందించడానికి వీలు కలిగిందన్నాను. ఓహో అలాగా! మాటలు చాలా నేర్చారే? మీరెంత కాలమయింది ఇక్కడికొచ్చి అంది. నేనిక్కడికొచ్చి సుమారు సంవత్సరం కావస్తుంది. మరిక్కడికొచ్చిన తరువాత మాటలు నేర్చుకోక తప్పుతుందా? అన్నాను. తప్పించుకోవాలంటే తప్పక ఏం చేస్తుంది? అన్నది. మీరొక్కరు వచ్చారేం నాటకానికి? మీకు స్నేహితులెవరూ లేరా? అనగా యువతీ మణులెవరూ లేరా? ఏడాది నుంచి ఏ ఒక్కరూ పరిచయం కాలేదా? అన్నది. ఎవరితోటీ పరిచయం కాలేదు. నేనుగా ప్రయత్నించి పరిచయం చేసుకునేంత చొరవ లేకుండా వుంది. నాకీ జీవితం కొత్త గనుక ఇక్కడి పద్ధతులు అలవాటు లేక మీ బోంటాళ్ళతో మాట్లాడడం కొంచెం సిగ్గుగానూ, భయంగానూ వుంటుందన్నాను. సరే అయితే మీ భయం కొంత పోగొడతాలెండి నేను.